హాయ్ ఫ్రెండ్స్, తాటాకు చేప చుక్కలు వేపుతున్నాను. అవి ఎట్లా వేపాలో చూడండి. ఆయిల్ పెట్టుకున్నాను, ముక్కలు వేస్తున్నాను. చుక్కలు తాటాకు చేప చూసారా? ఇందాక ఫ్రై చేశాను. అవి ఇట్లా ప్లేట్లోకి తీసుకొని వాటికి ఇట్లా మిరప్పొడి చల్లుకున్నామంటే టేస్ట్గా ఉంటుంది, ఉప్పంగా కారంగా. ఊరికే అట్లా ఫ్రై చేసేసి తినేస్తే బాగోవు. ఇట్లా ఎంతో టేస్టీగా ఉంటాయి ఇట్లా చేసుకుంటే. ఊరికే అట్లా ఫ్రై చేసి తినేస్తే బాగోవు. ఇట్లా చేసుకోండి, సూపర్గా ఉంటాయి. సరేనా? Bye friends.